మూడవ పాట. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నీ నామమును సదా, నీ నామమును సదా సన్నుతించుచుందును. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. అనుదినము నిన్ను స్తుతించెదను, అనుదినము నిన్ను స్తుతించెదను. ఘనంబు చేయుచుందును నేను, ఘనంబు చేయుచుందును నేను. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. వర్ణించెదని నీ క్రియలను, వర్ణించెదని నీ క్రియలను, స్మరించెదని మంచితనం, స్మరించెదని మంచితనం.
నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. రక్షణ గీతము నే పాడెదను, రక్షణ గీతము నే పాడెదను, నీ జయ జయ ధ్వని నే చేసెదను, నీ జయ జయ ధ్వని నే చేసెదను. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. విజయ గీతము నే చెదను, విజయ గీతము వినిపించెదను, భజించెద జీవితమంతయును, భజించెద జీవితమంతయును. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నిరీక్షణ పూర్ణత కలిగి, నిరీక్షణ పూర్ణత కలిగి, పరికించెదనా ప్రభు రాకడను, పరికించెదనా ప్రభు రాకడను. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నీ నామమును సదా, నీ నామమును సదా నే సన్నుతించుచుందును.
ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఈ ఉదయకాల సమయంలో ఈ దిన పరిచర్య కొరకు కొద్ది సమయం ప్రార్థనలో గడుపుదామండి. ఇంకా రావాల్సిన దేవుని యొక్క ప్రజలు సకాలంలో దేవుని యొక్క మందిరానికి నడిపించబడేట్లు ప్రభు సహాయం చేసేలాగా ప్రార్థన చేయండి. ఎవరైతే రావాలని ఆశ కలిగి ఉండి శత్రువు చేతిలో బంధించబడ్డారో వారిని శత్రువు యొక్క బంధకాల నుంచి దేవుడు విడిపించి దేవుని యొక్క మందిరానికి నడిపించబడట్లో ప్రభు సహాయం చేసేలాగా ప్రార్థన చేద్దాం. ఎవరైతే అనారోగ్యంతో ఉంటున్నారో దేవుడు వారిని స్వస్థపరిచి దేవుని యొక్క మందిరానికి నడిపించబడట్లో ప్రభు సహాయం చేసేలాగా ప్రార్థన చేయండి. ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి నిర్లక్ష్యంతో ఉంటున్నారో దేవుడు వారిని సంధించి దేవుని యొక్క మందిరానికి నడిపించబడట్లో ప్రభు సహాయం చేసేలాగా ప్రార్థన చేయండి. అలాగే ఉదయకాల సమయంలో కొద్ది సమయం పాటలు పాడేట్లో ఆత్మ సంబంధమైన ఉజ్జీవాన్ని దేవుడు దయచేసేలాగా, అలాగే ఆరాధించుట్లో ఆరాధన వర్తమానం కొరకే ప్రభు సహాయం చేసేలాగా ప్రార్థన చేయండి. అలాగే మరి తిరిగి బలవర్తమానంలో కూడా ప్రభు సహాయం చేసేలాగా, ఇలాగా ఈ దిన పరిచర్య అంతట్లో ప్రభు సంపూర్ణంగా తన సహాయాన్ని దయచేసేలాగా ప్రార్థన చేయండి. మందిరం చుట్టూ కూడా దేవుడు తన కాపుదల అనుగ్రహించి ఎటువంటి కలవరమైన పరిస్థితులు శత్రువు తీసుకురాకున్నట్లుగా ప్రశాంతమైన సమయాన్ని దేవుడు దయచేసేలాగా, అలాగే సాతానుడు చేసే కనిపించి కనిపించిన ప్రతి పన్నాగాన్ని యేసు మరి నజరేయుడైన యేసు నామంలో దేవుడు వాటిని బంధించేలాగా ప్రార్థన చేయండి. అలాగే దేవుని యొక్క మందిరానికి వస్తున్న దేవుని యొక్క ప్రజలు వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని, చూడగలిగిన కన్నులను దేవుడు అనుగ్రహించేలాగా ప్రార్థన చేద్దాం. అలాగే ఎవరు నిద్రామత్తు గురి కాకున్నట్లుగా ప్రభు యొక్క సన్నిధిని అనుభవించట్లో ప్రభు వారికి సహాయం చేసేలాగా ప్రార్థన చేయండి. అలాగే ఉదయకాల సమయంలో మరి ఆరాధన కొరకే ఈ స్థలమే కాకుండా కొండపల్లిలో ఉన్నప్పుడే సహోదరుణ్ణి ఏలేశ్వరము, రాజవొమ్మంగి, కొండపల్లి ఆ ప్రాంతాల్లో చేరువచ్చే ప్రజలు క్షేమముగా యెహోవా ఈరే ప్రార్థనా మందిరానికి రాగలుగుట్లో ప్రభు సహాయం చేసేలాగా ప్రార్థన చేయండి. అలాగే మరి ఆ మీ స్థలాలే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని రాష్ట్ర అన్ని జిల్లాలని జ్ఞాపకం చేసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల్లోనూ, అలాగే మన యొక్క మరి తెలంగాణ రాష్ట్రాన్ని, అలాగే హెబ్రోను కనుక్కుని జరుగుతున్న పరిచర్య ఈనాడు యావత్ భారతదేశం అంతటా ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఆయా పట్టణాల్లో, పల్లెల్లో ఎవరైతే దైవ సేవకులైన వారు, పరిచారకులైన వారు పంపబడుతున్నారో వారిని దేవుడు అభిషేకించి వాడుకునేలాగా ప్రభు యొక్క సహాయం దేవుడు వారికి అనుగ్రహించేలాగా ప్రార్థన చేయండి. అంతేకాదు మరి చిన్న బిడ్డల మధ్య సండే స్కూల్ పరిచయలో నడుపుతున్న టీచర్స్ని దేవుడు అభిషేకించి వాడుకునేలాగా ప్రార్థన చేయండి.
అలాగే యవనస్తుల మధ్య నిలబడే వారిని కూడా దేవుడు అభిషేకించి వాడుకునేలా ప్రార్థన చేద్దాం. అలాగే మరి ఈ దిన జరిగించే ప్రతి పరిచర్యలో కూడా దేవుని యొక్క నామమునకు మహింకరంగా జరిగేలాగా ప్రభు యొక్క సహాయం కొరకే ప్రార్థన చేద్దామండి. అలాగా మరి ఈ యొక్క సమయంలో ఈ స్థలంలో కూడా దేవుడు తన కార్యాన్ని జరిగించి దేవుని బిడ్డలకు కావలసిన వాక్యాన్ని దేవుడు అనుగ్రహించేలాగా ప్రభు యొక్క సహాయం కొరకే కొద్ది సమయం ప్రభు యొక్క సహాయం కొరకు ప్రార్థించుకుందామండి.
దయగల తండ్రి, పరిశుద్ధ దేవ, మీకు వందనాలు.